నమస్కారం సీమరాజా గారు.
నమస్కారం.
మరి మీ అన్న జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళి చాలా రోజులైతుంది, ఇంకా రాలేదు. అసలు ఇన్ని రోజులు అక్కడ ఏం చేస్తున్నారా అని అందరికీ డౌట్ వస్తుంది. ఏం చెప్తారు మీరు?
డౌట్ ఏమున్నది, అందరికీ తెలిసిందే కదా. మా వాడికి ఒకరు కొద్దిగా ఆరోగ్యం సరిగా లేదనేది అందరికీ తెలిసిన విషయమే. ఆరోగ్యరీత్యా కొద్దిగా డాక్టర్ల దగ్గర చూపించుకొని ఇంకొద్దిగా మంచి మెడిసిన్ తీసుకొని 2024లో రేపు మేము 4వ తేదీ మేము మళ్ళా 178 స్థానాల్లో మేమే గెలవబోతా ఉన్నాము. 25కి 25 పార్లమెంట్లు గెలుస్తాము. 30 సంవత్సరాల పాటు మేమే అధికారంలో ఉంటాం. ఈ 30 సంవత్సరాలు ఏ విధంగా రాష్ట్రాన్ని పరిపాలించాలా అనేది కొద్దిగా అవగాహన తెచ్చుకునేదానికి డాక్టర్ల దగ్గరికి పోయి అయితే కొద్దిగా ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతూ ఉండాలి.
మీరేమో ఇట్లా చెప్తున్నారు, మరి రాష్ట్రంలో ycp ఓడిపోబోతుంది, అందుకే లండన్ వెళ్ళి ఎట్లా తట్టబుట్ట సర్దుకోవాలి, ఇట్లా ఇక్కడ బిజినెస్ ఎట్లా చేసుకోవాలి, అసలు ఎట్లా తప్పించుకొని రావాలని చెప్పి విజయ్ మాల్యాతో మంతనాలు జరుపుతున్నారని వార్తలు వస్తున్నాయి. మరి ఏం చెప్తారు మీరు?
మీరు భలే కనుక్కుంటారు, బాగా లీక్ అయిందే. విజయమాల్యతో కలిసినాడు. విజయమాల్య ఎందుకంటే ఈడ కోట్ల రూపాయలు బ్యాంకులకి ఎగదొబ్బి లక్షల కోట్లు ఆడిపి కూర్చో ఉన్నాడు కాబట్టి ఇంకా మావోడు కూడా అదే కోణమే కదా. మేము కూడా లక్షల కోట్లు తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని సంపాదించినాము. అదేవిధంగా మేము ఆయన రాజన్న ఉన్నప్పుడే లక్షల కోట్లు లూటీ చేసినటువంటి వాళ్ళము. ఈరోజు మేమే ముఖ్యమంత్రిగా, స్వయంగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంకెన్ని లక్షల కోట్ల రూపాయలు మేము లూటీ చేసి ఉంటాము ప్రజాధనాన్ని. సరే, ప్రజాధనాన్ని లూటీ చేసినాము. లూటీ చేసినప్పటికీ ఇదంతా ఏడ దాచిపెట్టుకోవాలా? ఇప్పుడు ఇసుకలోనైతేనేమి, ఎర్రచందనం అయితేనేమి, మైనింగ్ అయితేనేమి, మరీ ముఖ్యంగా చెప్పుకుంటే లిక్కరు. ప్రపంచంలో ఏడా కూడా లేని విధంగా డబ్బులు ఇవ్వాలా, బాటలు తీసుకొని పోవాలా. ఎక్కడైనా సరే యూపీఐ ఉంటుంది, క్రెడిట్ డెబిట్ కార్డు యాక్సెప్ట్ చేస్తారు. మా దగ్గర ఏమున్నది, మా పార్టీలో మా అన్న మేము తయారు చేసుకున్న ముందే కదా, మా ముందే మేము మనుషులను పెట్టుకొని అమ్మించుకుంటున్నాము, అమ్మించాము. ఈ డబ్బు అంతా చేర్చుకోవద్దా? అందులోనూ బ్రెజిల్లో మనకు కొద్దిగా బ్రెజిల్ ప్రెసిడెంట్తో మనకు బాగా సత్సంబంధాలు ఉన్నాయి. ఆడ కొద్దిగా వ్యాపారాలు చేయాలని విజయమాల్యతో కలిసి వ్యాపారం స్టార్ట్ చేయబోతా ఉన్నాడు అన్న దగ్గరలో స్టార్ట్ చేస్తాడు కూడా, వేరే అది పెద్ద బిజినెస్ కానీ సుమారుగా మనకు ఉండే అన్న దగ్గర ఉండే సగం ఇన్వెస్ట్మెంటు పెట్టాల్సి వస్తుంది. అంత పెద్ద ప్రాజెక్టు చేస్తున్నారు. ఆ ప్రాజెక్టు కూడా నేను దగ్గరలో రివీల్ చేస్తాను.
మీరేమో మరి మా పార్టీకి 175కి 178 సీట్లు వస్తాయని రోజు చెప్తూ ఉన్నారు టీవీల్లో. కానీ మరి మొన్నటి వరకు మీ మద్యాన్ని మీరే తయారు చేసుకొని అమ్ముకుంటున్నారని చెప్పి ఇప్పుడు కూడా చెప్పారు.
అవును,
మరి ఎలక్షన్స్ అయిపోయిన దగ్గర నుంచి ఎందుకు డిజిటల్ పేమెంట్ని యాక్సెప్ట్ చేస్తున్నారంట? అంటే ఓటమిని ఒప్పుకుంటున్నారా మీరు? అంటే మా పార్టీ ఎత్తుకుపోతుంది, ఇంకా ఎక్కడి నుంచి మళ్ళీ ఎందుకు పట్టుబడ్డం అని చెప్పి సర్దేసుకుంటున్నారంటున్నారు.
ఓటమిని ఒప్పుకునే పరిస్థితులు మేము ఉన్నాం.
వాళ్ళు ఓడిపోతా ఉన్నప్పటికీ కూడా 4వ తేదీ 10 గంటలకు 11 గంటలకే తెలుస్తుంది మా సీని సితార ఏందనేది. అప్పుడు కూడా మేము ఒప్పుకోం. ఇప్పుడు సజ్జలన్న ఉన్నాడు, ఏం చెప్పినాడు?
మరి సజ్జలన్న ఏం చెప్పారు కాదు, మరి మొన్న ఎలక్షన్స్ ముందు మీ అన్న
ఇప్పుడు సజ్జలన్న ఏం చెప్పినాడు? కొట్టాలా, కొట్టేవాడు ఉండాలా, ఎక్కువ మాట్లాడితే తన్నాలా, రూల్స్కు ఎవడైతే రూల్స్ రూల్స్ అనేవాడు మనకు వద్దు, రూల్స్ని బ్రేక్ చేసిపోయేవాడు మనకు కావాలా అన్నాడు.
నేను అదే అంటున్నా, మీరంత బహిరంగంగా స్టేట్మెంట్ ఇచ్చారు మీ సజ్జలన్న, కానీ ఎలక్షన్స్ ముందు మరి మీ జగనన్న కూడా ఇచ్చారు కదా, కాలర్ స్లీవ్స్ మడత పెట్టండి అని చెప్పి. మరి అంత స్లీవ్స్ మడత పెడితే ఏమైంది? పోలింగ్లో మొత్తం ఆ పోస్టల్ బ్యాలెట్లు ఓట్లు ఎక్కువ పడ్డాయి, ycp ఓడిపోతుందని చెప్పి ప్రచారం జరుగుతోంది. మరి ఇప్పుడు ఈయన వచ్చి చెబితే మాత్రం ఏమన్నా జరిగేది ఉందంటారా ycp కి?
ఇప్పుడు అందుకే కదా మా వాడు లండన్ నుంచి లండన్లో హాస్పిటల్లో ఉన్నాడు. హాస్పిటల్లో నుంచి బయటకు వచ్చినాక ఇది తెలిసింది, ఇది తెలిసినాక సజ్జల గాడికి బడితి పూజ అయింది. కుర్చీ మడత పెట్టినాడు లండన్ నుంచి. కుర్చీ మడత పెడితే ఈడు ప్రెస్ మీట్ పెట్టి ఈ ఇష్ట ప్రకారం మాట్లాడినాడు. ఈరోజు క్రిమినల్ కేసు మా వాడి మీద పెట్టడం అయితే జరిగింది. ఎవరు? పోలీసు వాళ్ళు.
అవును.
ఇంతకుముందు మేము ఏదైతే ఒరే పలానోడి మీద కేసు పెట్టరా, పలానోడి మీద కేసు కట్టరా అని చెప్పిన పోలీసు వాళ్ళు ఈరోజు వాళ్ళే మా వాడి మీద కేసు మళ్ళీ ఫైల్ చేసినారంటే మా బతుకులు ఇంకెట్టున్నాయో అర్థం చేసుకోండి. అందులోనూ మా వాడు ఏంటంటే ఆత్మలతో మాట్లాడతాడు, ఇది పెద్ద బాధ అయిపోతుంది మాకు. ఇప్పుడు వివేకం సార్ కూడా మాట్లాడుతున్నాడు. అందుకని ఈ ఆత్మలతో మాట్లాడుకోవడం ఎట్లయితే ఇది పులి స్టాప్ పెట్టాలా, ఆత్మలు కనబడకుండా ఎట్ట చేయాలని చెప్పి ఇది ఒకటి పెద్ద పట్టుదలగా పోయి హాస్పిటల్లో చూపించుకుంటా ఉన్నాడు. ఐలాండ్ ఒకటి కొన్నాడు. సరే ఇద్దరు ఆడబిడ్డలు అయినప్పటికీ మగపిల్లలు ఎవరు లేకుండా ఉన్నప్పటికీ కూడా మా వాడికి ఆశ, ఇంకా కావాలా, ఇంకా కావాలా, ఇంకా సంపాదించాలా, ఇంకా సంపాయాలని. ఇంత రూమ్ పైనే ఉంటుంది లెక్క అంతా అక్కడ. ఇంత రూమ్ పైనే ఒక్కొక్కరు ఇట్లా రూమ్లు ఒక 50 రూమ్లు లెక్క అంతా ఎత్తిపెట్టి ఉంటాడు. ఎందుకో మరి ఏం మెందేసుకొని పోతాడో. ఆఖరిలో చల్లేది ఉప్పే కదా, ఆఖరిలో ఏం చల్లుతారో చల్లేది ఉప్పే, కాల్చే కాల్చారు. మా పక్క మా రాయలసీమలో కాల్చర్లే, ఉప్పు చల్లుతారు. దానికి ఎందుకు 3 రూపాయలు ఉప్పు ప్యాకెట్, 3 రూపాయలు ఉప్పు ప్యాకెట్కి ఎందుకు ఈడింత లెక్క అంతా సంపాదించి ఏమో చేస్తాడు. మళ్ళీ ఎవరికన్నా పిల్లికి కూడా పిచ్చి మేయుడు. అన్న క్యాంటీన్లు ఉంటే అవి పెరిగిపారు దొబ్బుతీమి.
ఇప్పుడు మరి మీ అన్న లండన్లో సెటిల్ అవ్వబోతుందని మీరే ఇండైరెక్ట్గా చెప్తున్నారు. ఇప్పటికే సజ్జల భార్గవ్ ఎటు వెళ్ళాడో ఎవరికి అంతుపట్టని పరిస్థితి. మరి మీ అన్నతో పాటు ఇంకా ఎవరెవరు లండన్లో సెటిల్ అయ్యే అవకాశం ఉంటుందంటారు?
నేను కూడా పోతా. నేను లండన్ పోలేకపోయినా నా శక్తి మేరకు దుబాయ్కి అయితే పోగలుగుతా. 4వ తేదీ రిజల్ట్స్ చూసుకొని ఏంది కథ ఏంది మెహర్బానీ అని చూసి మధ్యాహ్నానికి టికెట్ కట్ట రెడీగా ఉన్నది. అట్ట పోయేదా లేకంటే ఇంకొకటి ఏమన్నా చేసేదే, ఆ రెండిట్లో ఏదో ఒకటి జరుగుతుంది. ఆ రెండు ఏమన్నా నా అభిమానులకు కానీ ఈ వీడియో చూసే వాళ్ళకి కానీ ఎవరికైనా తెలుసుంటే కింద కామెంట్లో పెట్టండి.
అది
మరి పోయే వాళ్ళు లండన్ పోతారు, పోలేని వాళ్ళు పార్టీ జంప్ అయితే మరి ఏం చేస్తారు? అసలు మీ పార్టీ ఉంటుందా ఓడిపోతే? ఆంధ్రప్రదేశ్లో ycp ఉంటుందా?
నేనున్నా కదా, నేనుంటే పార్టీ ఉన్నట్టే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేను ఉంటే ఉన్నట్టేను. నేను నా భుజాల మీద ఎత్తుకొని మోచాను. 30 సంవత్సరాల పాటు అన్న అధికారంలో ఉండాలనేదే లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తున్నా. ఒకవేళ ఏదన్నా తేడా జరిగితే 4వ తేదీ నేనైతే మాత్రం పార్టీ కోసమే అహర్నిశలు పనిచేస్తా. నాకు వాళ్ళు ఏమి ఇచ్చినా ఏమి ఇచ్చినా, ఇప్పుడు సజ్జల గాడు కోటాను కోట్లు తిన్నాడు, వాళ్ళ నాయన కోటాను కోట్లు తిన్నాడు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు ఎంతమంది ఎన్ని రకాలుగా తిన్నారో నాకు తెలుసు. నేను ఏ ఒక్క రూపాయి ఆశించలా. నేను పార్టీకి నికార్సుగా పనిచేస్తా. ycp పార్టీలో నిజాలు కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడేటువంటి వ్యక్తిని నేను. ఖచ్చితంగా నేను అదే విధంగా అదే కోణంలోనే ముందుకు పోతా.
అయితే ఖచ్చితంగా మీ పార్టీనే గెలుస్తుంది అనుకుంటున్నారా మీరు?
175కు 178 గెలుస్తాము. 9వ తేదీ ఖచ్చితంగా ఫ్లోటింగ్ బ్రిడ్జ్ మీద ప్రమాణ స్వీకారం పెడతాము వైజాగ్లో. తండ్రి లాంటి వాడు బొత్స గారే చెప్పినారు కాబట్టి మనం తండ్రి లాంటి వాడు చెప్పినట్టే మనం కూడా వినాలి కాబట్టి మా తండ్రి లాంటి వాడు బొత్స సత్యనారాయణ అని మా ఆయన్నే చెప్పినప్పటికీ ఆయన చెప్పినాడు కాబట్టి మేము కూడా దాన్నే ఫాలో అయ్యి ఖచ్చితంగా వైజాగ్లో నేను కూడా ఇంకా రేపు ఎల్లుండి వైజాగ్ పోయి ఖచ్చితంగా ఆడ వసతి గృహాలు అస్సాం నుంచి కొంతమంది వచ్చారు, మళ్ళా కాట్పాడి, తిరువల్లూరు ఆ 3 నియోజకవర్గాల నుంచి ఇక్కడ బయట రాష్ట్రాల నుంచి ఇక్కడ అక్కడి నుంచి వచ్చే వాళ్ళందరికీ ఏర్పాట్లు చేసి ఖచ్చితంగా మా అన్న ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మళ్ళా కూడా కలుద్దామని తెలియజేసుకుంటా ఉండా.
సరే సీమరాజా గారు, జూన్ 9న మీరన్నట్టు మీరు కానీ మీ పార్టీ కార్యకర్తలు కానీ ఏ విదేశాలకు పారిపోకుండా ఇక్కడే ఉంటే మీతో మళ్ళీ ఒక ఇంటర్వ్యూ తీసుకుంటాను ఆ రోజు.
తప్పకుండా. నమస్కారం.
రైట్.